అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు స్పీకర్ సారు భారీ షాక్ ఇచ్చిండు. మామూలు షాక్ కాదు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినా వేస్ట్, మీనాక్షి నటరాజన్ని కలిసినా వేస్ట్, కాంగ్రెస్ పార్టీ మంత్రులను కలిసినా వేస్ట్, హైకమాండ్తో మాట్లాడినా వేస్ట్. కొంతమంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పోయి డీకే శివకుమార్ని కలిసిరట, కలిసినా వేస్ట్. ఏం చేయాలనో వీళ్ళకి అర్థం కాక నెత్తి కొట్టుకుంటారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. పక్కా మా పదవులు పోతాయి, ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది, ఖచ్చితంగా మా పదవీ కాలం ఖతమైపోతుంది, మళ్ళీ ఇక ఉప ఎన్నికలు వస్తాయి, మేము మళ్ళీ పోటీ చేయాల్సిందే, మాకు వేరే ఆప్షన్ లేదు అనేటటువంటి అంశానికి వచ్చేసిన ఎమ్మెల్యేలంతా. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చారు. దాంట్లోకెళ్ళి ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ నలుగురు ఎమ్మెల్యేలకు ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. మీనాక్షి నటరాజన్ని కలవడానికి పోతే మీనాక్షి నటరాజన్ మాట్లాడినా కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. హైకమాండ్ దగ్గరికి పోనీకి రెడీగా ఉన్నారు. మమ్మల్ని రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, తర్వాత మమ్మల్ని ఇన్ఛార్జ్ పట్టించుకుంటలేదు, పీసీసీ అధ్యక్షుడు పట్టించుకుంటలేడు, మంత్రులు పట్టించుకుంటలేరు. మమ్మల్ని రేవంత్ రెడ్డి ఫోన్ చేసి రా రా అని చెప్పి పార్టీలకు రప్పించుకున్నాడు, కండువాలు కప్పిండు, పార్టీలోకి తీసుకున్నాడు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే మమ్మల్ని డేక్తలేరు, మాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, మా బాధ ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థమైతలేదని చెప్పి ఎమ్మెల్యేలు నెత్తి బాదుకునేటటువంటి పరిస్థితి. ఏం జరిగిందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తాన్ని విచారణకి సంబంధించినటువంటి షెడ్యూల్ ఒకటి విడుదలైంది. ఇప్పుడు 2 రోజులు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను విచారణ చేయడానికి స్పీకర్ సార్ రెడీ అయినటువంటి పరిస్థితి. ఏం జరిగిందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. మొత్తానికి నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారు. ఏం చేయాలో ఎమ్మెల్యేలకు అర్థమైతలేదు, పరిశానలో టెన్షన్ పడుతుర్రు, ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి. ఏం జరిగిందో బ్రీఫ్గా నేను ఒకసారి చదివేటటువంటి ప్రయత్నం చేస్తా, తర్వాత మనం కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. బ్రేకింగ్ న్యూస్: ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ షెడ్యూల్ విడుదల. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత వేటు పైన స్పీకర్ సార్ విచారణకు షెడ్యూల్ విడుదల చేసిండు. ఏ ఏ రోజు విచారణ జరుగుతుందంటే ఈ నెల 29వ తేదీ మరియు అక్టోబర్ 1వ తేదీ 2 రోజులు ఇరు వర్గాల వాదనలు విననున్న స్పీకరు. ఇరు వర్గాల వాదనలు అంటే ఆల్రెడీ స్పీకర్ సార్ మొన్న పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. నోటీసులు ఇస్తే ఈ ఎమ్మెల్యేలు ఏం చేసారంటే లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి లేఖ రాసి పంపించారు. మేము కాంగ్రెస్ పార్టీలో లేము, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, రేవంత్ రెడ్డిని ఉత్తగానే కలవనికి పోయినాము, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి మేము ఎమ్మెల్యేలం ప్రతిపక్షములం కాబట్టి సార్ మీ చల్లని చూపులు మా నియోజకవర్గం పైన ఉండాలి, మాకు 100 కోట్లు 50 కోట్లు శాంక్షన్ చేస్తే అభివృద్ధి చేసుకుంటాం సార్ అని చెప్పి ముఖ్యమంత్రిని గౌరవనీయులు పెద్దలని చెప్పి కలవనికి పోయినాం తప్ప అంతకు మించి ఏం లేదు. మేము పోయినప్పుడు రేవంత్ రెడ్డి మమ్మల్ని గౌరవించి మర్యాదగా మాకు కండువాలు కప్పిండు. అది కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు కాదు, 3 రంగుల కండువా, జాతీయ కండువా.
తర్వాత పెద్ద మనుషులకు కప్పేటటువంటి కండువా దేవుని కండువా మా మీద కప్పిండు తప్ప అది కాంగ్రెస్ కాదు అని చెప్పి లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి వీళ్ళు లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేసిరు. మేము కాంగ్రెస్లో లేము, బీఆర్ఎస్లోనే ఉన్నాం, మాకు జీతం వచ్చే దాంట్లోకి వెళ్ళి దాదాపు 5-10 వేల రూపాయల ఫండు బీఆర్ఎస్ పార్టీకి పోతా ఉంది, కాబట్టి మేము ఇంకా బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్ సార్ ఇచ్చినటువంటి నోటీసుల పైన లిఖితపూర్వకంగా రాసి పంపించారు. దాంట్లోకెళ్ళి ఇద్దరు ఎమ్మెల్యేలు పంపించలేదు, దానం నాగేందర్ రాయలేదు, తర్వాత కడియం శ్రీహరి ఇద్దరు కూడా రాయలేదు. రాయకపోవడానికి కారణం వాళ్ళు ఆల్రెడీ ఓపెన్ అప్ అయ్యారు. ఎస్, మేము కాంగ్రెస్లో ఉన్నాం, పార్టీ మారినాము, ఉప ఎన్నికలు వచ్చినా కూడా ఫేస్ చేస్తాం, రెడీగా ఉన్నామని చెప్పి ఆ ఇద్దరు కూడా ఒప్పుకున్నారు. మిగతా 8 మంది ఎమ్మెల్యేలు డ్రామాలు ప్లే చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు, లేదు లేదు బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి. అయితే స్పీకర్ సార్ రెండోసారి నోటీసులు ఇచ్చిండు. ఏమని నోటీసులు ఇచ్చిండంటే, మీరు రాసినటువంటి లేఖలు నేను చదివినా కానీ నేను సాటిస్ఫైడ్ లేను, మీరు రాసినటువంటి లేఖలు చదివిన తర్వాత ఇంకా నాకు ఎక్కువ ఆధారాలు కావాలి. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళు కట్టుకున్న ఫ్లెక్సీలు, వాళ్ళ బ్యానర్లు, కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరిగినటువంటి వీడియోలు అన్నీ కూడా స్పీకర్ సార్కు పెన్డ్రైవ్లో పెట్టి సబ్మిట్ చేశారు. అంటే పార్టీ మారిన తర్వాత ఎస్ మేము కాంగ్రెస్లోకి వచ్చినాం, రేవంత్ రెడ్డి నేతృత్వంలో జాయిన్ అయినాం, పొంగులేటి నేతృత్వంలో జాయిన్ అయినాం, కాంగ్రెస్ ఫ్రీడమ్ పార్టీ, అద్భుతమైన పార్టీ అని చెప్పి పార్టీ మారుతోటే ఎమ్మెల్యేలు మాట్లాడారు కదా. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలన్నీ పెన్డ్రైవ్లో కాపీ చేసిరు బీఆర్ఎస్ వాళ్ళు. తర్వాత రేవంత్ రెడ్డి సభలకు అటెండ్ అయింది, రాహుల్ గాంధీని కలిసింది, ఖర్గేని కలిసింది, అధిష్టానం దగ్గరికి పోయింది, ఢిల్లీకి పోయింది, భారీ బహిరంగ సభలలో మాట్లాడింది, ఇవన్నీ వీడియోలు ఫోటోలు అవన్నీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు పెన్డ్రైవ్లో కాపీ పెట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి భాగోతాన్ని స్పీకర్ సార్కి అప్పచెప్పారు. దాంట్లోకి వెళ్ళి ఒక వీడియో కూడా బాగా వైరల్ అయింది, అది నేను మీకు చూపించే ప్రయత్నం కూడా చేసిన. ఎమ్మెల్యేలు పార్టీలు మారిన తర్వాత వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, సో వాళ్ళందరూ కూడా మేము కాంగ్రెస్లోకి వచ్చినాం, కాంగ్రెస్లో జాయిన్ అయినామని చెప్పి ఓపెన్గా ఒప్పుకున్నారు. అక్కడే వాళ్ళు దొరికిపోయారు. అయితే స్పీకర్ సార్ ఏం చేసిన, రెండోసారి మీరు రాసి ఇచ్చినటువంటి లేఖలు చదివినాక నేను సాటిస్ఫై లేను, నాకు ఇంకేమైనా ఆధారాలు ఉంటే ఇవ్వండి అని చెప్పి స్పీకర్ సార్ చెప్పిండు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏం ఆధారాలు ఇవ్వలేకపోయారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమున్నాయి, అడ్డంగా దొరికిపోయారు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, వచ్చినటువంటి విషయం నియోజకవర్గ జనాలకు తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు, తెలంగాణ సమాజానికి తెలుసు, అందరికీ తెలుసు, ఈవెందో స్పీకర్ సార్కి తెలుసు, అందరికీ తెలుసు, తెలియందనేటటువంటి అంశం లేదు. కాకపోతే ఏంటంటే సేఫ్ జోన్లో ఉంచడానికి రకరకాల ప్రయత్నాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది, అది వేరే విషయం. కానీ ఇప్పుడు స్పీకర్ సార్ మాత్రం ఏది షెడ్యూల్ విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. దాంట్లో Kalvakuntla Sanjay versus T Prakash Goud. Kalvakuntla Sanjay left side ఉంటాడు, ప్రకాష్ గౌడ్ రైట్ సైడ్ ఉంటాడు. నేను ఫోటో కూడా పెడతా ఉన్నా, మీరు స్క్రీన్ మీద ఫోటో కూడా చూడొచ్చు. మధ్యలో స్పీకర్ సార్ ఉన్నాడు. ఇటు లెఫ్ట్ సైడు ఎవరున్నారు, లెఫ్ట్ సైడు కల్వకుంట్ల సంజయ్ ఉన్నాడు. కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వర్సెస్ టి ప్రకాష్ గౌడ్. ప్రకాష్ గౌడ్ నేను పార్టీ మారలేదని చెప్తున్నాడు, కానీ కల్వకుంట్ల సంజయ్ మాత్రం లేదు లేదు ఆయన పార్టీ మారిండు, కాంగ్రెస్లోనే ఉన్నాడు, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి కల్వకుంట్ల సంజయ్ చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత చింత ప్రభాకర్ లెఫ్ట్ సైడ్ మీకు కనబడతా ఉన్నాడు. చింత ప్రభాకర్ వర్సెస్ కాలే యాదయ్య, చేవెళ్లకు సంబంధించినటువంటి లీడర్లు వీళ్ళు. సో కాలే యాదయ్య నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్తున్నాడు. చింత ప్రభాకర్ మాత్రం లేదు, ఆయన కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యిండు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, నేను అన్ని కూడా స్పీకర్ సార్కి సబ్మిట్ చేస్తా అని చెప్పి చింత ప్రభాకర్ చెప్తున్నటువంటి మాట. తర్వాత చింత ప్రభాకర్ వర్సెస్ గూడెం మైపాల్ రెడ్డి. చింత ప్రభాకర్ ఇద్దరు పనుల పడ్డాడు, కాలే యాదయ్య పనుల పడ్డాడు, గూడెం మైపాల్ రెడ్డి పనుల కూడా పడ్డాడు. గూడెం మైపాల్ రెడ్డి, కాలే యాదయ్య ఇద్దరు రేవంత్ రెడ్డి కండువ కప్పినటువంటి ఫోటోలు ఉన్నాయి, వాళ్ళు బ్యానర్లలో ఫ్లెక్సీలలో వేయించుకున్న ఫోటోలు ఉన్నాయి, రేవంత్ రెడ్డిని ఊకూకే కలిసిన ఫోటోలు ఉన్నాయి, కాంగ్రెస్ లీడర్లతో తిరిగిన ఫోటోలు ఉన్నాయి, కండువాలు కప్పుకొని పర్యటనలు చేసిన ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. అవన్నీ స్పీకర్ సార్కి సబ్మిట్ చేస్తే నా దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ ఉందని చెప్పి చింత ప్రభాకర్ చెప్తున్నటువంటి మాట. కాబట్టి కొంత ఇబ్బందికరంగానే ఉండొచ్చు. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి ఎవరు, చింతా ప్రభాకర్ వర్సెస్ గూడెం మైపాల్ రెడ్డి ఒకటైతే, పల్లా రాజేశ్వర్ రెడ్డి వర్సెస్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన వర్సెస్ పల్లా రాజేశ్వర్ రెడ్డి. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఏమంటున్నాడు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలన్నీ నేను చూపిస్తా అని చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు ఈ వర్సెస్ వర్సెస్ అంటే ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు నిల్చుంటారు, మరోవైపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు నిల్చుంటారు. ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు స్పీకర్ సార్ వింటాడు, వాళ్ళ అడ్వకేట్ చెప్పేటటువంటి మాటలు స్పీకర్ సార్ వింటాడు. అసలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా, ఏం జరిగింది, వీళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా అని చెప్పి ఇటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్ సార్కి చెప్తే వాళ్ళు మాట్లాడిన తర్వాత, అంటే ఈ ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత స్పీకర్ సార్ వీళ్ళని అడుగుతాడు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లను, వాళ్ళు గట్లా చెప్తుర్రు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పి, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా, ప్రూఫ్స్ ఉన్నాయా, ఉంటే చూపియండి, మాట్లాడండి అంటే అప్పుడు ఇటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడతారు. చింత ప్రభాకర్ అయినా, లేకపోతే కల్వకుంట్ల సంజయ్ అయినా, లేకపోతే ఎవరు మన ఈయన పల్లరాజేశ్వర రెడ్డి అయినా, అప్పుడు వీళ్ళు మాట్లాడతారు. ఫస్ట్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వాదన వింటాడు స్పీకర్ సార్, తర్వాత ఇటు సైడ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వాదనలు వింటాడు. వాదోపవాదనలు విన్న తర్వాత ఒక డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత ఇంకో కీలకమైనటువంటి అంశం కూడా దీంట్లో ఉంది. ఏంటంటే పిటిషనర్ల ప్రతివాదనల తరపున ప్రత్యక్ష వాదనలు వినిపించనున్న వారి న్యాయవాదులు అని చెప్పి న్యాయవాదులు కూడా వాదనలు వినిపించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు స్పీకర్ సార్ దగ్గర. సో స్పీకర్ సార్ ఎటువంటి డిసిషన్ తీసుకుంటాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడతా ఉంది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దెబ్బకు నలుగురు ఎమ్మెల్యేలు అడ్డంగా ఇరుక్కుపోయినారు. ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన కోప్పడుతున్నారు. రేవంత్ దెబ్బకు నలుగురు ఎమ్మెల్యేలు అవుట్, ఖతం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ షెడ్యూల్ విడుదలైంది, స్పీకర్ సారు రీజన్ వినే దగ్గరికి వచ్చిండు, స్పీకర్ సారు వాదనలు వినేటాడికి వచ్చిండంటే ఆల్మోస్ట్ ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడవచ్చు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మరి నిజంగా అనర్హత వేటు లేకపోతే ఇక్కడ దాకా రాదు. స్పీకర్ సారు నోటీసులు ఇయ్యడు, స్పీకర్ సారు షెడ్యూల్ విడుదల చేయడు, స్పీకర్ సారు విచారణ జరపడు. విచారణ దాకా వచ్చింది, వాదోపవాదనలు నడవబోతున్నాయి అంటేనే కొంత అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పదవులు పోవచ్చు. అసలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్టార్టింగ్ నుండి చెప్తున్న మాట ఏంటంటే వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్లో, బీఆర్ఎస్ బీఫామ్ పైన కారు గుర్తు పైన గెలిచిరు, జనం అంతా కూడా కారు గుర్తు ఓటేసి గెలిపించారు. వీళ్ళు కారు గుర్తులో గెలిచి కారు గుర్తులో ఉండక వీళ్ళు కారు గుర్తుకు రాజీనామా చేయకుండానే పోయి చేయి గుర్తులో మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ పార్టీలో ఎంజాయ్ చేస్తుర్రు. వీళ్ళకి నిజంగా కాంగ్రెస్ పార్టీ అంత ఇష్టం ఉంటే, కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలనుకుంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమని చెప్పండి. మళ్ళీ కాంగ్రెస్లో పోయిరు కదా, కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తులకు వెళ్ళి పోటీ చేయమని చెప్పండి. మేము బీఆర్ఎస్ పార్టీలో కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాం, కొత్త వాళ్ళని పోటీ చేపిస్తాం. ఇటు పార్టీ మారినోడేమో కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే ఆయన గెలుస్తాడా, మళ్ళీ బీఆర్ఎస్ వాడు కొత్తోడు గెలుస్తాడా చూద్దాం. ఇది కదా కావాల్సింది. మా పార్టీలో గెలిచి ఆ పార్టీలో పోవడేమైంది, మాకు నచ్చలేదు అని చెప్పి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వర్షన్. ఏది ఏమైనా 2 రోజులు, ఒకటి 29వ తారీఖు, అక్టోబర్ 1వ తారీఖు అనుకుంటా నాకు తెలిసి, 1వ తారీఖు, ఈ 2 రోజులు విచారణ ఉండబోతా ఉంది. ఈ 2 రోజులు షెడ్యూల్ విడుదల చేసిన స్పీకర్ సార్ విచారణ వినేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. కానీ చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే ఆల్మోస్ట్ విచారణ దాకా వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి దెబ్బకు నలుగురు ఎమ్మెల్యేలు అవుట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, నలుగురు ఎమ్మెల్యేలు ఖతమయ్యే అవకాశం ఉండొచ్చు. సో కేసీఆర్ మాస్టర్ ప్లాన్తో ఉన్నాడు. కేసీఆర్ ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన మొత్తం ఏది ఆధారాలు సేకరించిండట, వీళ్ళని ఎట్లా దెబ్బ కొట్టాలి, ఏం చేయాలని చెప్పి కేసీఆర్ ఆల్రెడీ లీడర్లతో మాట్లాడిండట. నిన్న కేసీఆర్ మీటింగ్ పెట్టిండు సబితా ఇంద్రారెడ్డి తోటి, తర్వాత పద్మారావు తోటి, తర్వాత కేటీఆర్ తోటి, హరీష్ రావు తోటి, ఆ తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు మహమ్మద్ అలీ, వీళ్ళతోటి మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో కూడా అదే చెప్పిండట, అనర్హత వేటు పడాల్సిందే, ఉప ఎన్నిక జూబ్లీ హిల్స్తో పాటు ఇంకా 8-9 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావాల్సిందే అని చెప్పి ఓపెన్గా చెప్పిండు. సో ఇప్పుడు మొత్తానికి ఈ నలుగురు ఎమ్మెల్యేలను రేవంత్ అనే కండువాలు కప్పి పిలిచి మరి కండువాలు కప్పిండు. ఇగో చూడుర్రి, రేవంత్ అన్న కప్పినటువంటి కండువాలు మీకు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది చూడుర్రి. ఇటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి రేవంత్ అన్న కప్పిండు కండువా, తర్వాత కాలే యాదయ్యకు కప్పిండు, తర్వాత పైన ఇంకో ఆయన కప్పిండు, అందరికీ ప్రకాష్ గౌడ్కి అందరికీ రేవంత్ అన్న కండువాలు కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే ఆ ఎమ్మెల్యేలు ఇప్పుడు పరిశాన్ అవుతారు. రేవంత్ అన్న పిలిచిండు, పిలిచి కండువా కప్పిండు, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకుంటలేడు, మా పరిస్థితి ఏందని చెప్పి ఇప్పుడు పరిశాన్ అవుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.